అలానే హెల్త్ స్కిన్‌కి సంబంధించి ఏమైనా చెప్తారా? ఎలాంటి టిప్స్?
ఇంకా మంచిది. ఇప్పుడు స్కిన్ గురించి అండి, నేను చాలామంది పింపుల్స్ వస్తూ ఉంటాయి. నేను ఫేస్ అనేది పింపుల్స్ కామన్.
అవును.
కొంతమందికి ఓవర్ హీట్ ఉండడం వల్ల వస్తాయి పింపుల్స్, కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కొంతమందికి వస్తాయి, కొంతమందికి పింపుల్స్ మనం ఫేస్లో పింపుల్స్ని బట్టి కూడా వీళ్ళు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో చెప్పొచ్చు.
ఆ! ఓవర్ హీట్. హ్మ్.
ఒకవేళ ఈ కైండ్ ఆఫ్ పింపుల్స్ ఉన్నాయనుకోండి, వీళ్ళకి స్టమక్ క్లీన్గా లేదు అని. ఫోర్ హెడ్ మీద పింపుల్స్ ఉన్నాయనుకోండి, కాన్స్టిపేషన్ ఉందని. అదే ఈ పార్ట్లో పింపుల్స్ ఉన్నాయనుకోండి, వీళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్గా లేవు, సంథింగ్ యూట్రస్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి. ఈ పార్ట్లో ఉన్నాయనుకోండి, లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి. సో మిర్రర్, మన ఫేస్ అనేది ఒక మిర్రర్ లాంటిది.
ఆ! ఓకే.
మన ఫేస్ అనేది మనం ఒక మిర్రర్ అంతే. మన హెల్త్ ఎలా ఉందనేది మనం పాతకాలంలో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫేస్ని చూసి, నాడిని చూసి, నాలుకని చూసి చెప్పేయచ్చు.
చూస్తే అవును. చెప్పేవాళ్ళు. నిజం.
అలా ఫేస్ అనేది మేజర్ పార్ట్ అనమాట మన బాడీలో.
హ్మ్.
ఫేస్ హెల్తీగా ఉంది అంటే ఎక్కడ పింపుల్స్ లేవు, బాగున్నారు అంటే they are perfectly good.
హ్మ్.
ఒకవేళ అది కూడా ఒకవేళ కొద్దిగా మెయింటైన్ చేస్తుంటారు, అవి ఇవి ఇవి రాసి కూడా కొద్దిగా మెయింటైన్ చేస్తుంటారు, అది ఎప్పటికైనా అది టెంపరీ కాదు.
హ్మ్.
సో కాబట్టి ఫేస్ అనేది ఎప్పుడు హెల్తీగా ఉండాలి. సో హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ ఇంటేక్ ఆఫ్ వాటర్ తీసుకుంటే హీట్ తగ్గితే కూడా పింపుల్స్ పోతాయి.
హ్మ్.
కొంతమంది ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తక్కువ తీసుకుంటుంటారు, దానివల్ల కూడా ఫేస్ చాలా ట్యాన్ అయిపోతుంటుంది. సో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పెంచుకోండి.
హ్మ్.
అండ్ పుదీనా ఉంటుంది కదా, పుదీనాని జ్యూస్ చేసేసి ఆ పిప్పంతా పిండేసి ఆ జ్యూస్ని నైట్ పడుకునే ముందు అప్లై చేసేసుకోండి ఫేస్కి.
ఓకే.
అప్లై చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లేదంటే నైట్ అంతా అలా ఉంచవచ్చు. మార్నింగ్ లేచాక చల్లని వాటర్తో ఫేస్ చేసుకొని వాష్ చేసుకొని ఇదే పొ పుదీనా జ్యూస్ని ఐస్ ట్రేలో వేసేసేయండి. ఐస్ క్యూబ్స్ వస్తాయి కదా, ఒక బౌల్లో వాటర్ తీసుకొని పది పదిహేను పుదీనాతో చేసిన ఐస్ క్యూబ్స్ వేసుకొని ఫేస్ని డిప్ చేయండి.
అవును. క్యూబ్స్.
స్వెల్లింగ్ ఉన్నా, ఇన్ఫ్లమేషన్ ఉన్నా, మార్నింగ్ లేచిన తర్వాత నిద్ర సరిగా లేకపోయినా, ఓవర్ స్ట్రెస్ ఉన్నా సరే ఫేస్ మెయిన్ చెప్పాను కదా, మార్నింగ్ అలా డిప్ చేసి ఇలా లిఫ్ట్ చేసిన వెంటనే స్వెల్లింగ్ తగ్గుతుంది. నిద్ర లేకపోయినా కూడా స్వెల్లింగ్ వస్తుంది, ఓవర్ థింకింగ్ ఉన్నా స్వెల్లింగ్ ఉంటుంది.
ఓకే.
ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గి ఒక యంగ్నెస్ ఫామ్ అవుతుంది, ఫేస్ టైట్ అవుతుంది.
హ్మ్.
అండ్ పర్టికులర్గా పుదీనాతో జ్యూస్ చేస్తూ చేసిన ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటే ఫేస్ చాలా మంచిది. అంతే సింపుల్.
ఓకే.
ఇంకా దాంతోపాటు వాటర్ ఇంటేక్ కూడా పెంచుకోండి. రోజు కొద్దిగా పాలకూర కొద్దిగా, తోటకూర కొద్దిగా, పొనగంటి కూర కొద్దిగా, కొన్ని కొన్ని ఆకులు తీసుకొని జ్యూస్ లాగా చేసుకొని తాగొచ్చు. లేదంటే దాన్ని ఆకుకూర ఫ్రై లాగా చేసుకొని రైస్లో అలా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఫేస్ మెయింటెనెన్స్ చాలా ఈజీ అండి. ఒకటి మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ కరెక్ట్ లేకపోతే not only ఫేసే కాదు, ఓవరాల్ బాడీ అన్హెల్దీగా అయిపోతుంది.
ఓవరాల్ బాడీ అంతా ఎఫెక్ట్ అవుతుంది. హ్మ్.
సో ఫుడ్ మంచిగా పెట్టుకోండి, లైఫ్ స్టైల్ మార్చుకోండి, ప్రతిరోజు యోగా చేసుకోండి. ఫేస్ యోగా అని ఉంటుంది, అది కూడా మనం రెగ్యులర్గా చేసుకుంటే కూడా మనకి చాలా హెల్తీగా ఉంటాం.
హ్మ్.